అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చూస్తున్న ప్రియ దేవుని యొక్క బిడలరా మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు అతి శ్రాష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయించున్నాను ఈరోజు దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి యోగు గ్రంథం ముప్పై ఆరు అధ్యాయం పదహారవ వచనం ఇరుకు లేని విశాల స్థలమునకు నిన్ను తోడుకొని పోవును ప్రభు నందు ప్రియ దేవుని బిడ్డలారా ఇక్కడ రెండు విషయాలు కనబడుతున్నాయి ఒకటి ఇరుకు రెండవది విశాలమైన స్థలము ఇక్కడ ఇరుకులేని విశాల స్థలమునకు ప్రభు నిన్ను తోడుకొని పోతాడు ఇరుకు అనగా శ్రమలకు గుర్తు సమస్యలకు గుర్తు బాధలకు గుర్తు బలహీనతలకు గుర్తు శత్రువులు మన మీదకు వచ్చినప్పుడు మనం అనుకునేది ఏమిటి అని అడిగితే ఇరుకున పడ్డాము అని అంటాం ఇస్రాయేలీలు కూడా ఒకసారి అలాగే అన్నారు మొదటి సొమూయలు గ్రంథం పదమూడవ అధ్యాయం ఆరవ వచనంలో ఇస్రాయేలీలు దిగులు పడుచు వచ్చి తాము ఇరుకులోనున్నట్లు తెలుసుకొని రి అని రాయబడి ఉంటుంది అక్కడ అనగా పిలిస్తీలు వారి మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు వారు అనుకున్నటువంటి మాటలు ఇవి మనము ఇరుకున పడ్డాము అని నిజమే శత్రువు మన మీదకి వచ్చినప్పుడు మన మీద దాడి చేయుచున్నప్పుడు నిస్సహాయ స్థితిలో మనం అనుకుంటాం మేము ఇరుకున పడ్డాము ఇరుకు శ్రమలకు ముంగుర్తుగా ఉంది ఒక వ్యక్తి ఇరుకున పడితే తన జీవితంలో సంతోషం ఉండదు ఎందుకనగా కీర్తనాకారుడు అంటాడు కీర్తనల గ్రంథం ముప్పై ఒకటో కీర్తన తొమ్మిదో వచనంలో యహోవా నేను ఇరుకున పడి ఉన్నాను నన్ను కరుణింపు విచారము వలన నా కన్ను క్షీణించున్నది నా ప్రాణము దేహమును క్షీణించున్నది అని అంటున్నాడు నిజమే ఇరుకున పడినప్పుడు మనశ్శాంతి ఉండదు నెమ్మది ఉండదు క్షీణించిపోతున్న పరిస్థితి ఆరోగ్యము చెడిన పరిస్థితి ఇటువంటి పరిస్థితులలో నుండి మనం బయటపడాలి అంటే విశాల స్థలానికి మనం రావాలి అంటే దేవుని పాదాల దగ్గర మనం చేయవలసిన పని ప్రార్థన పరిశుద్ధ గ్రంథంలో కీర్తనల గ్రంథం నూట కీర్తన ఐదవ వచనములో కీర్తనాకారుడు ఒక అద్భుతమైన విషయాన్ని తెలియపరుస్తున్నాడు ఇరుకు నందుండి నేను యహోవాకు మర్ర తిని విశాల స్థలమందు యహోవా నాకు ఉత్తరను అని అంటున్నాడు నిజమే ప్రియ దేవుని బిడలారా ఇరుకులో ఉన్న ఒక వ్యక్తి విశాల స్థలంలోనికి రావాలంటే నెమ్మది పొందుకోవాలంటే సంతోషంగా ఉండాలంటే ఆశీర్వదించబడాలంటే ఆ వ్యక్తి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి ఎవరైతే ప్రార్థన చేస్తారో ఆ ఇరుకులో నుండి దేవుడు విడిపిస్తాడు యూద దేశాన్ని పరిపాలిస్తున్న యహోషాపాత్ అనే రాజుగారి దినాలలో మోయాబీలు అమోనీలు మెయోనీలు సిరియనుల గొప్ప దండు దేశం మీదకి వచ్చింది అది ఇరుకులో ఉన్న పరిస్థితి రాజుగారు చేసిన పని ఏమిటో తెలుసా దేవుని మందిరంలోనికి వెళ్ళాడు మోకరించి ప్రార్థన చేయడం ప్రారంభించాడు అయ్యా నీవే మాకు దిక్కు నాయనా నిన్నే నమ్ముకున్నామని దేవుని సన్నిధిలో ఆ ఇరుకులో ఉండి మర్ర పెట్టినప్పుడు దేవుడు చెప్పాడు మీరు భయపడొద్దు జడియవద్దు యుద్ధము మీరు కాదు నేను జరిగిస్తాను అని ప్రభు చెప్పారు శత్రువుల మీద దేవుడు జయమిచ్చాడు ఈరోజు ఈ మాటలు వింటున్నప్పుడు దేవుని పిల్లారా ఇరుకులో ఉన్నారా భయపడొద్దు విశాల స్థలమునకు దేవుడు తోడుకొని రావాలి అని అంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి మీ ఇరుకుల్లో నుండి మీ ఇబ్బందులలో నుండి దేవుడు మిమ్మల్ని విడిపించబోతున్నాడు మీ కుటుంబంలో అద్భుతమైన కార్యాలు జరిగించబోతున్నారు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నారు ఉన్నతమైన కార్యములు దేవుడు మీ కుటుంబ పక్షముగా జరిగించున్నట్లు మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను తలవంచండి కళ్ళు మూసుకునండి ప్రార్థనలేకి భవించండి మహాపరిశుద్ధుడును అత్యంత కృపా కనికరాలు కలిగిన మా ఏసయ్య నీకు వందనాలు చెల్లిస్తున్నాను ఈ శ్రాష్టమైన సమయంలో నీ ప్రియ బిడలను దీవించండి ఆశీర్వదించండి ఆరోగ్యవంతులుగా మీరు తీర్చిదిద్దండి చాలామంది బిడలు ఇరుకులో ఉన్నారయ్యా ఎవరితో చెప్పుకోవాలి అర్థం కాక వేదన చెందుతున్నారు బిడల పరిస్థితులను బట్టి కుటుంబ పరిస్థితులను బట్టి ఆర్థిక పరిస్థితులను బట్టి అనారోగ్య పరిస్థితులను బట్టి కృంగిపోయిన బిడలు నలిగిపోతున్న బిడల కొరకు ప్రార్థన చేస్తున్నానయ్యా విశాల స్థలములకు మీరు తోడుకొని తీసుకురండి అయ్యా విశాల స్థలమునకు తోడుకొని తీసుకురండి అయ్యా నీ బిడల జీవితాల్లో నీ కార్యములను మీరు జరిగించండి ప్రతికూల పరిస్థితులు అనుకూల పరచబడును గాక నా జ్ఞాపిస్తున్నాను తండ్రి నీ బిడల జీవితాల్లో నీ కార్యములను మీరు జరిగించి సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోరండి బిడలందరిని దీవించి ఆశీర్వదించమని అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి కృప మీకు తోడుగా ఉండి నడిపించును గాక ఆమె ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం మే దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించును గాక దయచేసి ఈస్ గమనించండి మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను అభివృద్ధి పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం ఏమైనా ప్రార్థన ఉన్న ఉన్నాయడలా ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నంబర్ కి ఫోన్ చేసి తెలియపరచండి ప్రియ దేవుడు బిడ్డలారా అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేయండి అందరికీ వందనాలు నన్ను చుట్టుముట్టిన బాధలతో నా హృదయం నా స్వంత జనుల సొంత నాగుండే నాలో మీరైపోగా పోగా అక్కున నన్ను చేట్సు మిక్కుట ప్రేమను చూపితివే నను ఒదా అచ్చి తి मोका